Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. నిరుద్యోగులకైతే బిగ్ అప్డేట్ అని చెప్పవచ్చు. జాబ్ క్యాలెండర్కు తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ అయితే ఆమోదం అయితే తెలిపింది. రేపు అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ ప్రకటించేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో దీనికి సంబంధించి మరి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం గెలవడానికి ప్రధానమైనటువంటి కారణం ఎవరు అంటే గనక నిరుద్యోగులు అని చెప్పవచ్చు. వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో జాబ్ క్యాలెండర్ అనేది ఖచ్చితంగా మేము తీసుకొస్తాము, జాబ్ క్యాలెండర్ ప్రవేశపెడతాము, 100% ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. ఆ యొక్క జాబ్ క్యాలెండర్ ద్వారా మరి రాష్ట్రంలో 2 లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్స్ మేము జారీ చేస్తాం, ప్రకటిస్తాము, ఫిలప్ చేస్తాము, భర్తీ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎలాంటి జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదు. కానీ ఈ రోజు మనకు రాష్ట్ర మరి క్యాబినెట్ అయితే ఆమోదం తెలిపింది. రేపు అసెంబ్లీలో మరి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ని ప్రకటించేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఈ సందర్భంగా మరి ఈ యొక్క జాబ్ క్యాలెండర్లో ఎన్ని వేల పోస్టులు ఉండవచ్చు సార్ అని చెప్పేసి ప్రతి ఒక్కరి డౌట్ అయితే ఉందన్నమాట. సో దానికి సంబంధించి కూడా చిన్న క్లారిటీ తీసుకుందాం. మనకు ట్విట్టర్ వేదిక కూడా మరి కాంగ్రెస్ ఫర్ తెలంగాణ యొక్క మరి వాళ్ళు కూడా ఆ పార్టీ తరఫు నుంచి కూడా మరి జాబ్ క్యాలెండర్కు ఇక్కడ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్కు తెలంగాణ క్యాబినెట్ ఆమోదం, రేపు అసెంబ్లీలో మరి జాబ్ క్యాలెండర్ విడుదల చేయనున్నటువంటి సీఎం రేవంత్ అన్నట్టుగా మనకు అప్డేట్ కూడా రావడం జరిగింది. అలాగే చూసినట్లయితే మనకు ఇప్పుడే అందినటువంటి సమాచారం ఇది. సో గుడ్ న్యూస్, రేపే జాబ్ క్యాలెండరు. సో మంత్రి ఇక్కడ చెప్తున్నట్టుగా మనకు వేటు న్యూస్లో కూడా రావడం జరిగింది. జాబ్ క్యాలెండర్ను రేపు అసెంబ్లీలో ప్రకటిస్తామని చెప్పేసి మంత్రి మరి పొంగులేటి చెప్పారనమాట. సో క్యాబినెట్ భేటీలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. గౌరవెల్లి ప్రాజెక్టుకు ఇంకదంతా మనకు అవసరం లేదు, ఒకటే రేపైతే మనకు జాబ్ క్యాలెండర్ ప్రకటించేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో మరి మిత్రులారా ఒకటే గుర్తుపెట్టుకోండి, మరి ఈ జాబ్ క్యాలెండర్లో మనకు చూసినట్లయితే మరి ఎన్ని వేల పోస్టులు ఉండవచ్చు. ఇక చూడండి, మరొక గ్రూప్ 4 ఉంటుందా? ఇప్పుడు చాలా మంది డౌట్ ఇదే, మరొక గ్రూప్ 4 ఉంటుందా, మరొక ఎస్ఐ కానిస్టేబుల్ మరి ఎస్ఐ కానిస్టేబుల్ ఉంటుందా, మరొక డిఎస్సి ఉంటుందా, మరొక గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ గ్రూప్స్కు సంబంధించి మరి ఎన్ని పోస్టులు ఉండవచ్చు, ఇవన్నీ కూడా మరి చాలా మంది అభ్యర్థుల్లో ఉన్నటువంటి డౌట్స్. నేను ఒకటే చెప్తున్నాను, నేను అంచనా వేస్తున్నాను, రేపు మనకు జాబ్ క్యాలెండర్ వచ్చిన తర్వాత సో షెడ్యూల్ ఉంటుంది దాంట్లో. సో మనకు ఇంత గతంలోనే అనేక దినపత్రికలలో కూడా చెప్పారు, వాళ్ళు ప్రతి మార్చి వరకు అన్ని ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలు ఎన్ని అవి సేకరించి సో జూన్లో నోటిఫికేషన్ ఇచ్చి డిసెంబర్లో మరి నియామక పత్రాలు ఇచ్చేయాలని చెప్పేసి రోజుల క్రితం మనకు కొద్ది రోజుల క్రితం ఈ విషయం చెప్పడం జరిగింది. సో కాబట్టి మరి ఈ తరుణంలో మరి ఎన్ని వేల పోస్టులు ఉండవచ్చు అంటే కనుక నేను అంచనా వేస్తున్నాను ఖచ్చితంగా దీంట్లో 50,000 పోస్టులు ఉండవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా అన్ని విభాగాలకు సంబంధించి గురుకులాలు కొన్ని బ్యాక్లాగ్ ఉన్నాయి, గురుకుల పోస్టులు కూడా ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అలాగే మరొక డిఎస్సికి సంబంధించి ఖచ్చితంగా 6,000 పోస్టులు ఖాళీలు ఉన్నాయి. మరొక డిఎస్సి ఖచ్చితంగా ఉంటుంది. ఇక గ్రూప్స్కు సంబంధించి గ్రూప్ 4 కానీ గ్రూప్ 1, 2, 3 ఇట్లాంటి వాటికి మరి ఎన్ని పోస్టులు కేటాయించనున్నారు, ఎస్ఐపిసి కానిస్టేబుల్కి సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయి, అలాగే మనకు హెల్త్ డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులు రాబోతున్నాయి, ఇవన్నీ కూడా మనకు రేపు కనీసం మనకు షెడ్యూల్ వస్తే ఏ ఏ డిపార్ట్మెంట్లలో మనకు ఏ ఏ శాఖలో ఎన్ని ఖాళీలు మరి భర్తీ చేయబోతున్నారు ఏందన్నట్టుగా తెలిసే అవకాశం అయితే ఉన్నది మిత్రమా. సో లేటెస్ట్ అప్డేట్ కోసం మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you very much.